Hello all, welcome back. 2-3 రోజుల నుంచి టీవీలో కానీ వెబ్ ఛానల్స్లో కానీ ఎక్కడ చూసినా కూడా చాలా హడావిడిగా ఉంది. కారణం ఏంటి అని చూస్తే, ఎవరో ఒక Celebrity ఇంట్లో ఏదో జరిగింది అని చెప్పి మీడియా గొట్టాలు పట్టుకొని అటు ఇటు చాలా హడావిడిగా తిరుగుతున్నారు. ఆ Celebrity ఇంట్లో కర్మగాలో టైం బాగాలేకో వాళ్ళ విషయాన్ని వాళ్ళు ఏదో రోడ్డు మీదకి తెచ్చుకున్నారు. ఇంకా చూడు మన వాళ్ళకి పండగే పండగ అసలుకి, ఇంకా అమ్మయ్య మనకి ఒక 10 రోజులకు సరిపడా న్యూస్ వచ్చిందని చెప్పి వీళ్ళు ఆ వ్యాన్లు తీసుకెళ్ళి ఆ కొంపల దగ్గర పెట్టేసి ఊరికే లైవ్లు ఇచ్చుకుంటా జనాలకి ఇష్టం ఉన్నా లేకపోయినా కూడా ఎవడో దారిన పోయే దానయ్యనో ఎల్లయ్యనో పుల్లయ్యనో తీసుకొచ్చి చర్చా కార్యక్రమాలు పెట్టి అసలు ఆ ఇంట్లో ఏం జరిగి ఉంటుంది అని చెప్పి వీళ్ళే కొన్ని కథనాలు వండి వార్చి జనాలు నెత్తిన వేసి ఇంకా వాళ్ళ ఆనందం చూడాలి. ఇంకా ఊర్లో పెళ్ళికి కుక్కల హడావిడి ఎలా ఉంటుందో వీళ్ళు కూడా అలాంటి గొప్ప హడావిడి చేస్తున్నారు. సో ఇక్కడ విషయం ఏంటంటే, ఆ సెలబ్రిటీకి టైం బాగాలేక ఏదో జరిగి అది వ్యవహారం రోడ్డు మీదకి వచ్చింది. రోడ్డు మీదకి వచ్చిందే కాక అది రక్షక భట నిలయం దాకా వెళ్ళింది. అసలు అది వాళ్ళది వాళ్ళే ఎలాగో దాన్ని సరి చేసుకోలేక అష్ట కష్టాలు పడుతూ ఆ ఆక్రోశంలో, కోపంలో, బాధలో, నానా రకాల మానసిక పరిస్థితుల్లో ఆ Celebrity ఉంటే ఇంక చాలా అన్నట్టు ఆయన దగ్గరికి వెళ్ళి గొట్టాలు ముక్కులో, నోట్లో, గొంతులో పెట్టి ఇప్పుడు ఎలా ఉంది, how are you feeling అని చెప్పి అడగడంతో ఆ Celebrity తట్టుకోలేక అదే గొట్టం తీసుకొని ఒకరిని కొట్టాడు. ఇంకా తర్వాత చూడాలి మళ్ళీ ఇదో సెలబ్రిటీల ఇది మీడియా మీద దాడి, దీన్ని మేము ఖండిస్తున్నాం అంటే ఆ దాడి చేయడం తప్పే, ఎవరు సమర్థించరు. కానీ వీళ్ళు చేసింది ఏంటి, వాళ్ళ పాటికి వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకుంటున్నారు. దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలియక వాళ్ళలో వాళ్ళు కొట్టుమిట్టాడుతుంటే వీళ్ళు మధ్యలో దూరి అసలు ఆ విషయాలు ఏందో వీళ్ళకి పూర్తిగా అవగాహన లేదు. వీళ్ళేమో కొందరు వేరే వాళ్ళ వల్ల జరిగిందని, వాళ్ళ ఇంట్లో మనుషుల వల్లే జరిగిందని, వాళ్ళ ఇంట్లో వాళ్ళకే పడక ఎప్పటి నుంచో కొట్టుకుంటున్నారని చెప్పి ఎవరిని పడితే వాడిని చర్చా కార్యక్రమాలు తీసుకొని వచ్చి వీళ్ళ వార్తలు వీళ్ళు రాస్తున్నారు. చాలదన్నట్టు ఇప్పుడు మళ్ళీ ఆయన సారీ చెప్పాలి, మా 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 మీద దాడి చేసినారు అది ఇది అని చెప్పి గొడవ. సరే, ఆయన ఏదో దాడి చేసినాడు తప్పే, భౌతిక దాడులు ఎవడు సమర్థించరు. కానీ మీరు ఇన్ని రోజులు చేసింది ఏంది, రోజు ఎవడి విషయంలో ఏమన్నారా అని వీళ్ళకై వీళ్ళే వార్తలు వండడం, వార్చడం, అది నిజమా అబద్ధమా, దాని క్రెడిబిలిటీ ఏందనేది ఎవరికి తెలియదు. ఏమన్నంటే విశ్వసనీయ వర్గాల సమాచారం అంటారు వీళ్ళు. మరి మైకులు పెట్టుకుని ఎక్కడున్నారో తెలియదు. ఆ బాత్రూమ్ కమోడ్లో పెట్టారో లేకపోతే వాళ్ళ కిచెన్లో వాళ్ళ పెరట్లో దాక్కుని ఉన్నట్టు రాస్తారు వార్తలు. అసలు వీళ్ళ క్రెడిబిలిటీ ఏందో తెలియదు అసలు. సో మనం ఎప్పుడైనా చూస్తే మన పనులు ఏ ఉన్నా కూడా వదిలిపెట్టి పక్కింట్లో ఏం జరుగుతుందని తెలుసుకోవడంలో ఉన్న ఉత్సాహం మరి దేనిపైన ఉండదు.
మన కొంప తగలబడిపోయిన చాలు పక్కింట్లో ఏం జరుగుతుందో అది తెలుసుకోవాలి. ఏమన్నంటే అది నా వీక్నెస్ అని ఒకడు, that's my strength అని ఒకడు, ఇవి లేకపోతే మేము బతకలేమని ఒకడు, రకరకాలు చెప్తారు. అంతేగాని వీడి కొంపను వీడు క్లీన్ చేసుకోవడం, వీడి కొంపల విషయాలు వీడు సరి చేసుకోవడం మాత్రం ఏ రోజు చేయరు. పక్కనోడి కొంపలో జరిగే విషయాలపైన ఉన్న ఇంట్రెస్ట్ దేనిపైన రాదు. ఆ విషయాలు తెలుసుకున్నప్పుడు వాడి మొహంలో ఉన్న ఆనందం వెలుగు చూడల్లా ఎన్ని కోట్లు ఇచ్చినా రాదు, అట్లా ఉంటుంది వీడి ఆనందం. సరే, ఇప్పుడు ఇవన్నీ చేసినారు, దీనికి ఎవడన్నా సొల్యూషన్ ఇస్తాడా? ఎవడన్నా మధ్యవర్తిత్వం నడిపి ఈ సమస్యని పరిష్కారం చేయడానికి ఎవరన్నా ప్రయత్నాలు చేస్తారంటే అది మాత్రం ఎవడు చచ్చినా చేయడు. అలా చేస్తే మనకు న్యూస్ పోతుంది, ఇంకొక 2 వారాలకు సరిపడా కంటెంట్ మిస్ అవుతుంది అని చెప్పి మీడియా వాళ్ళు, యూట్యూబర్స్, లేకపోతే మేము ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పుకునే వాళ్ళు ఎవడు కూడా ఏమీ చేయడు. ఏమన్నా చేస్తే మనకి కంటెంట్ పోతుంది, మనం వీడియోలు చేసుకోవడానికో న్యూస్ టెలికాస్ట్ చేయడానికో ఏమి ఉండదు అని చెప్పి దాన్ని అలా కొనసాగేటట్టు చూసి ఇంకా 4 యాడ్ చేసి లేనిపోని విషయాలన్నీ తీసుకొచ్చి ఇందులో వేసేసి ఇంకా ఇదే నిజము అన్నట్టు మనల్ని భ్రమింపజేయడానికి ట్రై చేస్తుంటారు. ఇది చాలన్నట్టు ఇప్పుడు మళ్ళీ ఒకటి మీద ఒకడు కంప్లైంట్లు చేసుకోవడము, వాడిది తప్పు వీడిది తప్పు అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరం ఉండేది ఒకే బురదలో ఉన్నాము, మనందరికీ కూడా మసాలా న్యూస్ కావాలి. మన విషయాలు పక్కన పెట్టేసి మనది ఎలా తగలబడిపోయినా మనకు అవసరం లేదు, ఆ పక్కన కొంపలో ఏం జరుగుతుంది ఆ విషయాలు తెలుసుకునే దాంట్లో ఉన్నంత ఇంట్రెస్ట్ ఇంకా దేంట్లో ఉండదు. అందరు తినేది అదే గొంగల్లో మళ్ళీ ఎంట్రుకలు వచ్చినాయని కంప్లైంట్ చేయడం ఒకటి, ఇది ఎంతవరకు న్యాయమో అర్థమే కాదు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇది ఈ విషయం ఒకటే కాదు, ఈ మీడియా అత్యుత్సాహం అనేది చాలా విషయాల్లో జరిగింది. పక్కనోడి దాంట్లో ఏమన్నా జరిగితే చాలు గొట్టాలు పట్టుకుని రెడీ అయిపోతారు. ఆడ సావు ఉన్నా, పెళ్ళి ఉన్నా, బాధలున్నా, కన్నీళ్ళున్నా వీళ్ళ తుత్తర మాత్రం ఆగదు. వెళ్ళి గొట్టాలు పట్టుకొని మూతుల మీద పెట్టి ఎలా ఫీల్ అవుతున్నారు, ఎందుకు ఫీల్ అవుతున్నారు అదే టైంలో అడగడం. వాడు ఏడిపోయేదో వాడు ఏడుస్తుంటాడు, వీళ్ళు హడావుడి ఒకటి అక్కడ. వీళ్ళు ఎప్పుడు మారుతారో తెలియదు. ఈ మనుషులకి మానవత్వం అనేది ఏమాత్రం లేదు. ఆ పక్కనోడు వాడి సావు వాడి చూస్తా వాడు ఏడుస్తుంటే వీళ్ళ ఉత్సుకత మాత్రం ఆగదు, వీళ్ళు ఆపుకోలేరు. అది సీజ్ the SIP అన్నా ఇంకేమన్నా కూడా తగ్గేదే లేదని చెప్పి ఒక్కొక్కరు గొట్టాలు పట్టుకొని వెళ్ళిపోయి నోట్లో పెడతారు. మరి అదే ఆనందమో అర్థం కాదు. ఏమన్నంటే జర్నలిజము ఫోర్త్ ఎస్టేట్, దేనికైనా లిమిట్ ఉండాలి. వాళ్ళ లిమిట్లో వాళ్ళు ఉండాలా, వీళ్ళ లిమిట్లో వాళ్ళు ఉండాలా. వీళ్ళకి అంత వార్తలు తెలుసుకోవాలంటే ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టమంటే ఆయనే వచ్చి చెప్తాడు, లేకపోతే ఆయన ప్రెస్ మీట్ పెట్టేలాగా ఆగాలి. కొంపల దగ్గరికి వెళ్ళి, గేట్ల దగ్గరికి వెళ్ళి ఈ ఆ మైకులు పెట్టుకోవడం వల్ల వీళ్ళు ఇండైరెక్ట్గా ఒకరిని ప్రొవోక్ కూడా చేస్తున్నారు. అంటే నువ్వు అది చెయ్యి, మేము కవరేజ్ చేస్తాము, మాకు న్యూస్ వస్తుంది అన్నట్టు కూడా ప్రొవోక్ చేస్తారు. మళ్ళీ ఏమన్నంటే ఇదంతా in the name of journalism అంటారు. ఇది ఎంతవరకు న్యాయము? ప్రతి ఒక్కడికి కూడా లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటి ఎవడు ప్రవర్తించినా కూడా తప్పే. అది ఆ సదరు వ్యక్తి కావచ్చు, ఈ జర్నలిస్ట్ కావచ్చు, even including general public like us, మనం కూడా కొన్ని విషయాలు కొంతవరకే తెలుసుకోవాలి. అంత దాంట్లో పూర్తిగా దిగి మనకు తెలుసుకోవాల్సినంత అవసరం లేదు. వాళ్ళు సెలబ్రిటీలు కాబట్టి ఎంతో కొంత ఉత్సుకత ఉంటుంది, అది మానవ నైజం. పక్కనోడి దాంట్లో ఏం జరిగినా కొంచెం తెలుసుకోవాలని ఉత్సుకత ఉంటుంది. Moreover they are celebrities, so people are very much interested in knowing about what happened, how happened, What it is going to be అనే దాని మీద ఉంటుంది. కానీ అది ఒక లిమిట్ వరకు ఒక వార్తలాగే చూసి వదిలేయాలి, అంతేగాని ఇంకా దాని మీద R&D చేసి లేకపోతే అదేదో ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అని కొంతమంది యూట్యూబర్లు అయితే 10 ఏళ్ళ కింద చరిత్ర జరిగింది, అక్కడి నుంచి ఇప్పటిదాకా క్రోనాలజీ రాసుకుంటా అసలు ఏ ఈవెంట్స్ ఎందుకు జరిగాయి, ఒక వ్యక్తి వచ్చిన తర్వాత ఈ ఇంట్లో అంతా ఇలా జరిగింది, ముందంతా బాగుండే, లేకపోతే వాడు పుట్టినప్పటి నుంచి పాల పీకల దగ్గర నుంచి వాడికి వాళ్ళ నాన్నకు వాడికి వాళ్ళ అమ్మకి ఎట్లా ఎట్లా సంబంధాలు ఉన్నాయి, ఎట్లా చెడిపోయినాయి, ప్రతి ఒక్కడు ఒక థీరీ రాసుకొని రావడము. ఏం చేస్తున్నారో అర్థం కాదు. అదే ఎఫర్ట్ ఏరే దాని మీద పెట్టుకొని చేస్తే వీళ్ళు బాగుపడతారు, కానీ చెయ్యరు. అది దీంట్లో ఉన్నంత ఇంట్రెస్టింగ్ ఏడా ఉండదు. ఏమన్నంటే మేము ఈ కంటెంట్ క్రియేటర్స్ను, మేము ఏదన్నా వస్తే జనాలకు చేరవేసేదాకా మాకు ఆగదు, మేము ఆపుకోలేమన్నట్టు ఉంటారు. ఎప్పుడు మారుతారో ఏమో తెలియదు, ఇది ఎంతకాలం సాగిస్తారో తెలియదు. ఈ రోజుకి ఇది, రేపటికి ఇంకో వార్త, ఆ తర్వాత ఇంకొకటి, ఇలా చేజ్ చేసుకుంటూ వెళ్ళాడు. ఎవడు దేనికి కంక్లూజన్ ఇయ్యడు. ఈరోజు ఈ వార్త అయిపోయిందా, మసాలా అయిపోయిందా, దాన్ని వదిలే. ఆ తర్వాత వాళ్ళు ఎలా సాల్వ్ చేసుకున్నారు అనేది చిన్న బయట కూడా ఎవడు ఇయ్యడు. సో ఇట్లా ఉంటుంది మన జర్నలిజం పరిస్థితి. సో అందరూ కూడా దీనిపైన మనం ఫోకస్ చేసి చూడాలి అసలు. సో ఇప్పుడు జనరల్ పబ్లిక్ మారరు, అక్కడ కంటెంట్ జనరేట్ చేసేటోడు మారడు, ఎవ్వరు మారరు. అందరికీ మసాలా కావాలా. మళ్ళీ ఒక్కొక్కడు వాడి విషయాలకు వచ్చేటప్పుడు మాత్రం ఇంత సూక్తులు చెప్తారు. అదే అండి, జనాలు ఎప్పుడు మారుతారో తెలియదు. ఏమన్నంటే మేము తగ్గేదే లేదని ఒక డైలాగ్ వేస్తారు.